ఆల్ట్రాస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను నమస్తే వెల్కమ్ టు హెల్తీ కన్వర్సేషన్స్ విత్ ఐట్రీ మీడియా నేను నిర్మశాన్సి సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేరఫ్ అడ్రస్ అయిన చిట్టుబొట్ల మధుసూదన్ శర్మ గారు ఎండిఇన్ ఆయుర్వేద సో చలికాలం వస్తుంది అంటేనే చాలామందికి పక్షవాతం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే ఆ టెండెన్సీ ఉన్న వాళ్ళకి పక్షవాతం చలికాలంలో ఎక్కువగా వస్తుందని చెప్తూ ఉంటారు కదా మరి దీని గురించి తెలుసుకుందాం మరి ఇప్పుడు మనం చలికాలంలో ఉన్నాము సీజనల్ చేంజెస్తో పాటుగా పక్షవాతం గురించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ నమస్తే సో పక్షపాతం రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ముఖ్యంగా ఈ చలికాలంలోనే బయటపడడానికి కారణాలు ఏమి ఉండచ్చు సో చలికాలము ప్రకృతి ధర్మంలో భాగంగా బ్లడ్ సర్క్యులేషను మిగతా కాల మాదిరి ఉండదమ్మా సో బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ కావడం వల్ల రక్తం సరిగ్గా సంచారం కాకపోవడం చేత మరి రక్తనాళాల్లో ఏదైనా అవరోధాలు ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం చేత సర్వసాధారణంగా ఇలాంటి సమస్యలు వస్తుంటాయమ్మా సో ముఖ్యంగా రక్త ప్రవాహం సరిగ్గా లేకపోవడం చేత రక్తం రక్త ప్రవాహంలో అవరోధాలు కలగడం చేతి వస్తుంటాయి మా సో చలికాలము రక్తనాలు కూడా సంకోచించే స్వభావం ఎక్కువగా మా వ్యాకోచించే స్వభావం కంటే కూడా సో దీన్ని కూడా స్మోకింగ్ అంటే ఎక్కువ ధూమపానం చేయడం కానీ లేకపోతే మరి ఎక్కువ వెయిట్ ఉండడం వెయిట్ ఉండడం కానీ లేకపోతే షుగర్ ఇలాంటి సమస్యలు ఉండడం కానీ లేకపోతే బాడీలో ఈ కొలెస్ట్రాలు ఇలాంటివి ఎక్కువగా ఉండడం కానీ ఇలాంటి ఉన్నటువంటి వాళ్ళలో ఈ సమస్య మరీ మరీ ఎక్కువగా ఉంటుందమ్మా సో వయస్సు వయస్సు దేహధర్మాల్లో భాగంగా వయస్సు రీత్యా కూడా మరి రక్తనాళాల్లో రక్తము ప్రవాహం సరిగ్గా జరగకపోవడం చేత కూడా ఇలా అన్నమాట ఓకే ఓకే సరే ఒకవేళ ముందుగా ఏదైనా ఉంటాయా పక్షపాతం వస్తుంది అని చెప్పి బాడీ మనకి ఏమైనా సిగ్నల్ ఇస్తుందా కొంతమందిలో సిగ్నల్స్ వస్తాయమ్మా ముందు మనకు తెలుస్తాయమ్మా కొంతమందిలో అందరికీ అని చెప్పడానికి లేదు సో కొంతమందిలో ఏం జరుగుతుందంటే పక్షపాతం వచ్చేదానికి ముందమ్మా ఒక రోజు కానీ రెండు రోజులు కానీ నాలుగు రోజులు ముందు కానీ మ్యాక్సిమం సో ఒక భాగము కొంచెం వీక్ అన్నట్లు కనిపిస్తుంది అంటే ఎడంవైపు కానీ కుడివైపు కానీ కుడి చెయ్యి కుడికాలు కానీ ఎడం వైపు ఉన్నటువంటి ఎడమ చెయ్యి ఎడమకాలు కానీ అదేవిధంగా మాట తడవడం కానీ తర్వాత ఉన్నటువంటి తల తిరగడం కానీ మొబ్బచ్చినట్లు కానీ కింద పడుతున్నటువంటి ఇది కలగడం కానీ ఇలాంటివి కలిగేసేసి ఫ్రాక్షన్ కొద్దిసేపు ఉండేసి తగ్గిపోతుంటాయమ్మా దీన్నే ట్రాన్సియంట్ ఈ స్కీమిక్ అటాక్స్ అంటారనమాట అంటే ట్రాన్సెంట్ ఇస్కెమిక్ అటాక్స్ అంటే రక్త సరఫరా తగ్గిపోవడం చేత మధ్య మధ్యలో ఇలాంటి లక్షణాలు వస్తుంటాయి అన్నమాట సో అది కొంతమందిలో వస్తుంటుందమ్మా కొంతమందిలో ఎలాంటి లక్షణాలు కూడా సడన్ గా కుప్పగొలిపోతారు అంటే కుడివైపు రావచ్చు ఎడం వైపు రావచ్చు కాలు చేయి పడిపోతాయి పడిపోతాయమ్మా సో ఎడం వైపు కాలు చేయబడిపోవచ్చు కుడి చేయి కాలు కుడి వైపు కాలు చేయబడిపోవచ్చు మాట పడిపోవచ్చు కొంత వెరీ రేర్ కేసెస్లో ఒక్కొక్కసారి సమస్య మరి ఎక్కువ ఉంటే మరి అన్కాన్షియస్లో కూడా పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఒక్కోసారి ఏమైతుందంటే మరి తలనొప్పి వచ్చి లక్షణాలు వస్తాయి ఈ యొక్క లక్షణం మాత్రం ఎక్కువ శాతం మందిలో ఉంటుంది కొంతమంది తలనొప్పి కూడా ఉండదమ్మా కాబట్టి ఏ విధంగా వస్తుంది అనేది కూడా చెప్పడం కష్టమమ్మా సో వైద్యులే కరెక్ట్గా వ్యాధి నిర్ణయం చేయడానికి వాళ్ళకైతే ఆ యొక్క లక్షణాలను బట్టి ఇతర పరిస్థితులను బట్టి వైద్యులు ఆ యొక్క వ్యాధిని చక్కగా అవకాశం ఓకే ఓకే సార్ మరి పక్షవాతానికి ఎలాంటి మెడిసిన్ ఉంది ఎన్నాళ్ళు వాడాల్సి వస్తుంది అంటే పూర్తిగా పక్షవాతం నుంచి బయటపడటం అనేది ఆయుర్వేదంతో సాధ్యమవుతుందా ఓకే మా మంచి ప్రశ్న అడిగారు మా అసలు పక్షవాతము అంటే పక్షాఘాతం అంటే అర్థం అమ్మా సంస్కృతంలో వేలాది సంవత్సరాల క్రితమే మన మహర్షులు వారి వారి ఆయుర్వేద వైద్య గ్రంథాల్లో పక్షాఘాతం అనేటువంటి వ్యాధిని ప్రస్తావించి ఆ వ్యాధి ఎందుకు వస్తుంది దాని లక్షణాలు ఎలా ఉంటాయి చికిత్స విధానం ఏంటంటే సమగ్రంగా సంపూర్ణంగా చెప్పడం జరిగిందమ్మా పక్ష ఆఘాతం పక్షం ఉంటే ఒక భాగం అంటే హాఫ్ భాగం పక్షం ఇప్పుడు నెలలో రెండు పక్షాలు ఉంటమ్మా అంటే పదిహేను రోజులు పదిహేను రోజులు ఇక్కడ కూడా ఏమంటే పక్షం ఉంటే హాఫ్ సో పక్ష ఆఘాతం దేహంలో ఉన్నటువంటి కొన్ని రకాల ఇబ్బందులు కలగడం వల్ల సగభాగము అనారోగ్యానికి గురయ్యేటువంటి పరిస్థితి చైతన్య రాహిత్యానికి గురయ్యేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని పక్ష ఆఘాతం అంటారమ్మా సో దీన్ని హెమీప్లీజియా అని చెప్పేసి పెరాలసిస్ అని చెప్పేసి ఆధునికంగా పిలుస్తుంటారు కొన్ని ప్రాంతాల్లో లక్వ వాతం అనేటువంటి పేరుతో కూడా పిలుస్తుంటారు అమ్మా ఆయుర్వేద వైద్య విధానంలో చాలా చాలా చక్కటి అద్భుతమైనటువంటి ఔషధాలు ఉన్నాయమ్మా సో ప్రథమ దశలోనే మరి ఈ యొక్క వ్యాధికి సంబంధించి నిపుణులైనటువంటి వైద్యులను సంప్రదించి చక్కటి చికిత్సని తీసుకున్నట్లయితే చాలా త్వరగామా ఆల్మోస్ట్ విత్ ఇన్ వన్ మంత్ లో కంప్లీట్ వచ్చేస్తుంది వచ్చేస్తుందమ్మా అంత ఫలితాలు ఉన్నాయమ్మా మరి వ్యాధి ముదిరిన తర్వాత వ్యాధి దీర్ఘకాలం పాటు ఉండే ఉండేపోద్ది ప్రోగ్రెస్ బాగా చాలా పాటు ఉండినటువంటిది అయితే తగ్గడం చాలా ఇదైపోతుందమ్మా దీనికి తోడు మరి మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు దాటినటువంటి అయితే కొంతలో కొంత మార్పు తీసుకురావడానికి వీలు పడుతుంది కానీ పూర్తి నార్మల్ స్థాయికి తీసుకురావడం అయితే సాధ్యపడతామ్మా సో మాక్సిమం అట్లా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలతో పోల్చుకుంటే ఇందులోనే సమర్థవంతమైనటువంటి ఔషధాలు కూడా ఉన్నట్లు మేము డైలీ లో కూడా గమనిస్తున్నాం అమ్మా కాబట్టి అంటే నిపుణులైనటువంటి వైద్యులను సంప్రదించి చక్కటి చికిత్సను తీసుకుంటే రికవరీ ఫేజ్ కూడా చాలా త్వరగా ఉంటుంది రెండోది ఏంటంటే మరలా మరలా ఈ సమస్య పునరావృతం కాకుండా కూడా ఈ ఆయుర్వేద ఔషధాలు వాటి యొక్క ప్రభావం వాటి ఓకే అసలు పక్షవాతానికి బాగా ఈ ఆయిల్స్ పని చేస్తాయి మెడిసిన్ పని పక్షవాతం వచ్చిన వాళ్ళకి ఆయిల్ మసాజ్ అవి చేయించుకుంటూ ఉంటారు కదా ఇంట్లోనే చేయించుకోవాలంటే ఎలా అది ఏమైనా ప్రిపేర్ చేసుకోవచ్చా హోమ్ ఆయిల్స్ ఉన్నాయమ్మా సింపుల్ ఇది చెప్తాను చూడమ్మా ఈ పక్షవాతానికి ఒక ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మిరియాలను వేయించేసి పొడి చేసి పెట్టుకోవాలి ఫిఫ్టీ గ్రామ్స్ మిరియాల పొడి పొడిని ఒక హాఫ్ లీటరు అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనె వేసేయాలి ఇంతేమ్మా సో నువ్వుల నూనె వేసి కొద్దిసేపు కాచేయాలమ్మా నువ్వుల నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దించిన తర్వాత వడగట్టేసేసి అంటే దించి చల్లారిన తర్వాత వడగట్టేసేసి ఆ ఆయిల్ని రోజు అమ్మా పక్షవాతం ఏ భాగంలో వస్తు వచ్చి ఉంటుందో ఆ భాగంలో అప్లై చేసేసి వీలైతే కాస్త వేడి చేసేసి ఆయిల్ని సు అప్లై చేసేసి సున్నితంగా మర్దం చేయడం వల్ల ఆ యొక్క నరాలకు కండ్రాలకు ఆ యొక్క టిష్యూస్కి మంచి ఎనర్జీ శక్తి వచ్చేసేసి వెంటనే రికవర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది త్వరగా ఆ యొక్క సమస్య నుంచి కోలుకునే దానికి అవకాశం ఉంటుందమ్మా ఇది ఏ సార్ట్ ఆఫ్ ఫిజియోథెరపీ అని చెప్పుకోవచ్చు అనమాట సో ఏమైనా పక్షవాతం వచ్చిందంటే పక్షవాతం వచ్చినందుకు మనకు దాని యొక్క ప్రభావము మరి కాళ్ళు చేతుల మీద కనిపిస్తుంటుంది కానీ జరిగే తంతంత బ్రెయిన్ అమ్మా ఓకే సో బ్రెయిన్కి సంబంధించినటువంటి చికిత్స బాగా జరగాలి సో బ్రెయిన్కి సంబంధించిన చికిత్స జరగాలంటే రక్తనాళాలలో గడ్డగడ్ కట్టకుండా ఉండాలి గడ్డ కట్టినటువంటి రక్తనాళాలు ఆ గడ్డ కరిగేటట్లు మనం ఔషధం ఇవ్వగలగాలి అట్లే ఒక్కొక్కసారి రక్తనాళాలు చిట్టడం వల్ల కూడా పక్షపాతం వస్తుంటుందమ్మా అది ఒక పది శాతం మాత్రమే సో రక్తనాళాలు చిట్టినటువంటి పరిస్థితి కూడా ఆ పరిస్థితి లేకుండా ఆ మెదడు భాగాన్ని ఆరోగ్యవంతంగా చైతన్యవంతంగా చేసేటువంటి పరిస్థితుల్లో ఔషధాలు పనిచేయాలి ఇలాంటి ఔషధాల్లో మరి ఆయుర్వేదంలో చాలా ఉన్నాయమ్మా సో అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధము మరి గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి మేము ఎంతో మందికి వాడి సత్ఫలితాలు పొందినటువంటి ఔషధాన్ని ఇప్పుడు చెప్తాం చూడమ్మా దీనికి ఎక్కువ మందికి మేము ఎలాంటి మెడిసిన్ సజెస్ట్ చేస్తానంటమా అక్కల కర్ర అని చెప్పేసి దొరుకుతున్నా అక్కల కర్ర ఇది ఖరీదైనటువంటి ఔషధం అమ్మా సో కొంచెం ఖరీదు ఉంటుంది మార్కెట్లో దొరుకుతుందమ్మా అక్కలకర జస్ట్ ఒక్క పెసరిగించే నోట్లో వేసుకో ఆ పొడి కొంచెం పెసరిగింది అంత నాలుగు మీద ఉన్నప్పటికీ చాలాసేపు విపరీతమైన తిమ్మిరి కారం ఉండేటువంటి పరిస్థితి తిమ్మిరి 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 ఉండిపోతున్నామా అంత అద్భుతమైనటువంటి ఔషధం అక్కలకర చూర్ణం ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి అదేవిధంగా చూర్ణం ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి షొంటి చూర్ణం ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి మొత్తం ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల సిక్స్టీ గ్రామ్స్ ఔషధం తయారవుతుందమ్మా సో ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసేసి కలిసిన తర్వాత గాసీసార్లు నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక గ్రాము రాత్రి ఒక గ్రాము సో రోజు రెండు గ్రాములు అనేసరికి నెలకి ఎన్ని గ్రాములు అవుతుందమ్మా అరవై గ్రాములు అవుతుంది అంతే కదమ్మా అరవై గ్రాములు ఈ యొక్క మనం తయారు చేస్తున్నటువంటి ఔషధం సరిపోతుందమ్మా ఒక నెలకి ఉదయం ఒక గ్రాము రాత్రి ఒక గ్రాము ఆహారానికి ముందు ఒక గ్రామ్ పొడి ఉదయం ఒక గ్రామ్ పొడి రాత్రి వాడదైనటువంటి వాళ్ళందరూ తేనెతో వాడుకోవచ్చు లేకపోతే పాలల్లో కలిపి తీసుకోవచ్చు లేదంటే వాటర్లో కలిపి తీసుకోవచ్చు ఎలాగోలాగా ఈ యొక్క ఔషధాన్ని నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా త్వరగా రికవర్ మేము చాలా మందిని చూసాం ఈ యొక్క ఔషధ దాదాపు మూడు నెలలు నాలుగు నెలలు వాడుకున్న ఇబ్బంది అయితే ఉండదమ్మా రెగ్యులర్గా వాడుకోవచ్చు కొన్నాళ్ళ పాటుగా జనరల్ గా ఇదే సరిపోతుందమ్మా జనరల్ గా ఇదే సరిపోతుంది పైపూత ముందుగా చెప్పాను సో నేను చెప్పినట్టు ఈ అక్కల కర్ర వచ్చా ఈ వీటితో తయారు చేసుకున్నటువంటి ఔషధం షొంఠి దీంతో తీసుకున్నటువంటి ఔషధం ఇన్ జనరల్ దీనికి తోడు ఏంటంటే కొంచెం ఆహారం ఇవ్వనమ్మా కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ బేకరీ ఫుడ్స్ ఇలాంటి ఫుడ్స్ లేకుండా ప్రోటీన్ ఆహారాన్ని బాగా తీసుకుంటూ వేళకు ఆహారం తీసుకుంటూ వేళకు రెస్ట్ తీసుకుంటూ మరి కాస్త చేతనైతే ఇలా చిన్న చిన్న ఎక్సర్సైజ్ అంటే నడక లాంటివి చేస్తూ ఇలాంటివి చేయడం వల్ల మరింత సమర్థవంతంగా ఉంటుంది మరింత త్వరగా రికవర్ తేయడమా సో కంప్లీట్ ఈ సమస్య తగ్గిపోయిన తర్వాత ఆ ఆరు మాసాలకు ఒకసారి ఈ యొక్క ఔషధాన్ని ఒక ట్వంటీ డేస్ కానీ ఒక ట్వన్ వన్ మంత్ కానీ అట్లా కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల ఈ సమస్య మళ్ళీ మళ్ళీ రాకుండా అవుతున్నా Okay, thank you so much. No. And for more videos, please subscribe to iDream. Please subscribe to I Please subscribe I And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I dream. So subscribe to I, dream. So subscribe to I dream Media, I Dream ki I Dream team andar huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I dream. సబ్స్క్రైబ్ ఐ Please subscribe to టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు టు ఐ డ్రీమ్ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు టు ఐ డ్రీమ్